హాయ్ అండి, దసరా రెండవ రోజు ప్రసాదం చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. రెండు వందల యాభై గ్రాములు బియ్యం తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగి బియ్యం వండుకునే ముందు ఆయిల్ వేసి వండుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వేడి నీటిలో పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని చింతపండు నుండి చక్కని గుజ్జు మొత్తం తీసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసి మిగిలిన గుజ్జు అంతా కూడా ఇలా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ గుజ్జులోకి కొంచెం సాల్టు, పసుపు, కొద్దిగా బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. గుజ్జు ఇలా దగ్గరికి వచ్చాక ఆయిల్ నుండి సపరేట్ అవుతుందండి. అంతేనండి, చింతపండు గుజ్జు అయితే రెడీ అయింది. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని గుళ్ళు వేసుకుని కొద్దిగా వేపు వేగిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుని వేపుకోవాలండి. ఇప్పుడు ఆవాలు, మిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు వేసుకుని కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు, ఉప్పు, లాస్ట్లో ఇంగువ వేసుకుని ఒకసారి మొత్తం వీటిని అన్నీ వేపుకోవాలండి బాగా. ఇప్పుడు చల్లారిన అన్నంలోకి చింతపండు గుజ్జుని వేసుకోవాలండి. మొత్తం గుజ్జు వేసేసుకుని పోపు దినుసులు మొత్తం వేసుకుని ఇవన్నీ బాగా పట్టేలాగా పులిహోర మొత్తం కలుపుకోవాలండి. అంతేనండి, ఇలా దసరా రెండవ రోజు ప్రసాదం చింతపండు పులిహోర అయితే తయారైంది. Thank you for watching.